గమనించండి, మత్తయి సువార్త 16వ అధ్యాయం 24 వచనం చదువుకుందాం. ఎవడైనను నా వెంబడి రాగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను అన్నాడు. ఏం చేయాలంట? ఆయన్ని వెంబడించాలి అని అంటే, ఆయనతో జీవించాలి అని అంటే, ఆయనతో సేవ చేయాలి అని అంటే, సువార్త ప్రకటించాలి అని అంటే, ఆయన వెంట వెళ్ళాలి అని అంటే తన్ను తాను ఉపేక్షించుకోవాలి అని అంటా ఉన్నాడు. తన్ను తాను ఉపేక్షించుకుంటా ఉండాలి. ఏమి ఉపేక్షించుకోవాలి? ఒక వ్యక్తి దేవుణ్ణి వెంబడించడానికి, ఆయన సేవ చేయడానికి, సువార్త ప్రకటించడానికి, ఆయన కొరకు పని చేయడానికి దేన్ని ఉపేక్షించాలి? ఉపేక్షించటం అంటే అర్థం ఏంటి? బైబిల్ చెప్తుంది, ఇంగ్లీష్లో చెప్తున్నాడు, he should deny himself అని అంటా ఉన్నాడు. సో ఆ మాటకు వస్తే లూకా సువార్త 14 అధ్యాయం 33వ వచనంలో చెప్తున్నాడు, ఆ ప్రకారమే మీలో తనకు కలిగినదంతయు విడిచిపెట్టని వాడు నాకు శిష్యుడు కానేరడు అని అంటా ఉన్నాడు. సో శిష్యుడిగా ఉండాలి అని అంటే ఏం చేయాలి? శిష్యుడు ఆయన వెంబడిస్తాడు. ఆయన వెంబడించి సర్వలోకంలో సర్వ సృష్టికి సువార్త ప్రకటిస్తాడు శిష్యుడు. కానీ ఇక్కడ చెప్తున్నాడు, తనకు కలిగినదంతయు విడిచిపెట్టాలట. కాబట్టి అయితే ఇక్కడ వీళ్ళు అంటారు, ఏమంటారంటే శిష్యులు, పేతురు అడుగుతాడన్నమాట, అయ్యా మేము సమస్తాన్ని విడిచిపెట్టి నిన్ను వెంబడించాము, మాకేం దొరుకుతుంది అని అడిగితే అందుకంటాడు అపోస్తుల కార్యాలు 4:19లో, అందుకు పేతురు, క్షమించండి, అందుకు యేసుప్రభు వారు అంటారు, ఆయన ఈ లోకంలో 100 రెట్లు, పరలోకంలో 12 మంది సింహాసనాల మీద, ఆ 12 సింహాసనాల మీద కూర్చొని ఇశ్రాయేలు ప్రజలకు తీర్పు తీరుస్తారు అని. సో ఆయన్ని ఇలా వెంబడించే వాళ్ళు తీర్పు తీర్చేటువంటి స్థితిలో, ఉన్నతమైన స్థితికి పరలోక రాజ్యంలో ఎదుగుతారు. ఈ లోకంలో కూడా 100% వాళ్ళు పొందుకుంటారు. సో వాళ్ళకి ఇవ్వబడిన ఆధిక్యత ఎంతో గొప్పది. అయితే యేసుప్రభు సెలవిస్తున్నాడు, ఆయన తనకు కలిగినదంతా విడిచిపెట్టని వాడు నాకు శిష్యుడు కాడు అని అన్నాడు. అందుకని అపోస్తలుడైన పౌలు గారు ఏమన్నారంటే, శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన, లేదంటే గలతీయులకు రాసిన పత్రిక 2:20లో ఈ మాట చదువుతాను, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇక జీవించువాడు నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు అన్నాడు. క్రీస్తే నా యందు జీవిస్తున్నాడు. ఒక క్రైస్తవుడు మరి క్రీస్తే అతనిలో జీవించే విధంగా ఉండాలి. లోకం అతనిలో జీవించే విధంగా కాదు కానీ, పాపం అతనిలో జీవించే విధంగా కాదు కానీ, లోకము అతనిలో జీవించే విధంగా కాదు కానీ, ఎలా జీవించాలంటే శరీరమందు జీవించుతున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకున్న దేవుని కుమారుని అందలి విశ్వాసమూలముగా జీవించుతున్నాను. అలా జీవించాలంట. ఎలా జీవించాలి? నన్ను ప్రేమించి ప్రాణం పెట్టినటువంటి ప్రభువు కొరకు జీవించాలంట. అందుకు అపోజిట్ అయిన పౌలు ఏమంటాడంటే, నాకు ఏది లాభం అని అనుకున్నానో దానిని ప్రభు నిమిత్తమై పెంటతో సమానంగా నేను ఎంచుకున్నాను అని అంటాడు. ఏమంటాడు? పెంటతో సమానంగా ఎంచుకున్నాడంట. సో లాభం కోసం ఈ లోకంలో ఉన్నటువంటి కోసం అరువులు చాచే వాళ్ళకి ఈ మాట, పౌలు ప్రభు కొరకు తన లాభం అని అనుకున్నవన్నీ కూడా పెంటతో సమానంగా ఎన్నుకొని he deny everything. So ఈరోజు మనం దేన్ని డినై చేయాలి, దేన్ని ఉపేక్షించుకోవాలి అని అంటే శరీర కోరికల్ని ఉపేక్షించుకోవాలి. శిష్యులు ఏం చేశారు? మత్తయి 19:26లో పేతురు అంటాడు, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమి కదా అన్నప్పుడు యేసు ప్రభు వారు వాళ్ళు ఏమేమి విడిచిపెట్టారో చూడండి. ఇక్కడ ఏం విడిచిపెట్టారు? వాళ్ళు విడిచిపెట్టింది అన్నదమ్ముల్ని, అక్క చెల్లెల్ని, తల్లిదండ్రుల్ని, పిల్లల్ని, భూముల్ని, ఇళ్ళని, సమస్తాన్ని విడిచిపెట్టారంట. సో ఇలా ఆయన శిష్యుడిగా ఉండగోరినవాడు ఈ విధంగా మరి సమస్తాన్ని ఉపేక్షించుకుంటే అప్పుడు దేవుడు ఏం చేస్తాడంట? ఆయన ఏం చేస్తాడు చూద్దాం. మీరు 12 సింహాసనం మీద ఆసీనులై ఉంటారు. నన్ను వెంబడించిన మీరు 12 సింహాసనం మీద ఆసీనులై ఇశ్రాయేలీయుల 12 గోత్రములకు తీర్పు తీరుస్తారు అని అన్నాడు. అవునా? గోత్రములకు తీర్పు తీరుస్తాడు. ఆ తర్వాత ఏం జరుగుతుంది?
సమస్తమైనటువంటి ఆధిపత్యము, అధికారం వాళ్ళకి ఇస్తాడు దేవుడు. కాబట్టి నీ కోరిక నెరవేర్చుకోవడం కాదు, దేవుని కోరిక నెరవేర్చాలి. నువ్వు డినై చేసుకుంటే దేవుని కోరిక నెరవేర్చాలి. నీ మనసు ప్రకారం నడవడం కాదు, దేవుని మనసు ప్రకారం నడుచుకోవాలి. నీ ఇష్టానుసారంగా కాదు, దేవుని ఇష్టానుసారంగా నువ్వు నడుచుకోవాలి. అప్పుడు మాత్రమే నువ్వు ప్రభువును వెంబడించడానికి అవకాశం దొరుకుతుంది. ప్రభు ఈ రీతిగా చేయుటకు మనల్ని ఆయన ప్రేరేపిస్తుండగా మనం మారదాం, ఆయన కార్యాలు చేద్దాం. God bless you.